మనకి లక్ష్మీదేవి అంటే అందరికి ఇష్టం ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీరంతా కూడా కోటీశ్వర్లు కావాలంటే మనం సింపుల్ సింపుల్ మెథడ్స్ ఏరుకుంటాం సాధారణమది ఏ చెట్లని ఇంట్లో పెంచుకోవాలి ఏ పువ్వులతో లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి ఇలాంటి వాటిల మీద మనం ఫోకస్ ఎక్కువ చేస్తాం అప్పుడు మనం చెట్లు వేసేది ఎందుకండి పువ్వులు పోస్తాయని మరి ఏ చెట్లంటే లక్ష్మీదేవికి ఇష్టం అవి చూద్దాం అసలు తానే లక్ష్మీదేవి అయ్యి మరి తులసి మాత ఆవిర్భవించింది తులసి యొక్క చెట్ల ఆకుల్ని కనుక మాల చేసి అంటే ఆ చెట్టుని పూజించకూడదు పూజించాల్సిన తులసి చెట్టు వేరేగా పెట్టుకోవాలా పూజించకూడకుండా తులసి వనాన్ని వేసుకోండి ఒక పది చెట్లు వేసుకున్న రోజు శనివారం నాడు కనీసం ఆ తులసి మాలని కట్టి శ్రీవెంకటేశ్వర స్వామి వారి యొక్క మెడలో వేసుకోవాలి మిగతా రోజుల్లో చిన్న చిన్నది శ్రీకృష్ణుడి యొక్క పాదాల దగ్గర వెంకటేశ్వర వారి యొక్క పాదాల దగ్గర పెట్టుకోవాలి అంటే తులసీదేవిని ఇంట్లో కంపల్సరీ పెంచుకోవాలి తులసి ఉంటుంది విష్ణు తులసి ఉంటుంది కృష్ణ తులసి ఉంటుంది తులసి పెద్ద అడవిగా తుప్పగా వస్తుంది కాబట్టి కృష్ణ తులసిని లక్ష్మీ తులసిని రెండింటిని కలిపి మీరు పెంచాలి ఇది మొట్టమొదటిది ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని కోటీశ్వరణలు చేస్తుంది ఇక రెండవ చెట్టు మారేడు చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవే పార్వతీదేవి అంటే ఎవరండి లక్ష్మీదేవే ఆ అమ్మవారే మారేడు చెట్టుగా పుట్టింది కానీ ప్ర అందువలన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా మారేడు చెట్టు పెంచాల మరి మారేడు చెట్టు పెద్ద వృక్షం అవుతుందంటే అండి అంటే డబ్బులు కావాలంటే కావాలంటే కష్టపడాలా హైబ్రిడ్ మారేడు చెట్లు వచ్చినాయి వెయ్యండి మారేడు చెట్టు ఇంట్లో ఉండాలి కంపల్సరీ లక్ష్మీదేవి అనుగ్రహం రావాలి అంటే కేవలం లక్ష్మీదేవికి పూజ చేస్తేనే కాదు ఆ మారేడాకుల్ని మీరు మూడు కలిగినటువంటి ఆ మారేడు కొమ్మను తీసుకొని శివలింగం మీద పెట్టాలి పరమేశ్వరుడికి అర్పించాలి శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదు ఏంటంటే శివుడు పటం దగ్గర పెట్టండి ఈ విధంగా మారేడు చెట్టుని పెంచడం వల్ల కూడా మీరు కోటేశ్వరులు అయిపోతారు ఇక మూడవది కదంబ వృక్షం కదంబ వనవాసిని అని మహాలక్ష్మీదేవిని మనం చెబుతాం బ్యాడ్మింటన్ బాల్స్ లాగా ఉంటాయి కదంబం పెద్ద చెట్టులాగా అవుతుంది ఆ కదంబ చెట్టుని పెంచండి ఇళ్లల్లో బ్రహ్మాండమైనటువంటి వాసన రోజుకొక పువ్వుని మీరు అమ్మవారికి పెట్టచ్చు అలాగే అయిపోవడం ఖాయం అలాగే వేప చెట్టుని పెంచాలి లక్ష్మి మహాలక్ష్మి తల్లి వేప చెట్టులో ఉంటుంది కాబట్టి వేప చెట్టుని పెంచి తిన్నట్లయితే మీరు ఎక్కువ కాలం బతుకుతారు ముందు అమ్మవారు ఇచ్చే డబ్బును ఆస్వాదించాలంటే ముందు మీరు ఉండాలి కదా ఆక్సిజన్ని చక్కగా కార్బన్ డైఆక్సైడ్ని అధిక శాతంలో ఆక్సిజన్గా మార్చే ఏకైక చెట్టు వేప చెట్టు కాబట్టి దీన్ని ఖచ్చితంగా మీరు పెంచాలి ఇక నెక్స్ట్ ఔదంబర వృక్షం మేడి చెట్టు ఈ మేడి చెట్టు ఇలా అన్నిటినీ నీళ్ళు కూడా వేయాలి నీళ్లు వేయకపోతే చచ్చిపోతారు చచ్చిపోతే మీకు ఉన్న లక్ష్మి కూడా పోద్ది మీరు నరకానికి వెళ్ళిపోతారు కాబట్టి చెట్లు వేయండి నీళ్లు పోయండి ఈ ఔదంబర వృక్షాన్ని మేడి చెట్టుని కనుక మీరు కనుక పెంచినట్లయితే బ్రహ్మాండంగా మీరు కోటీశ్వరులు అయిపోతారు లక్ష్మి నారాయణులు ఇద్దరు కలిసి ఔదంబర వృక్షంలో నివసిస్తారు నరసింహస్వామి వారికి మరి ఈ యొక్క హిరణ్య చంపిన తర్వాత గోళకి విషం అంటేసుకుంది ఈ విషంతో బాధపడిపోతున్నాడు మనకులాగా పోటొచ్చేస్తుంది గోళకి అప్పుడు లక్ష్మీదేవి మేడు పండు తీసుకొచ్చి ఆ గోళల్లో పెడితే వెంటనే విషం లాగేస్తుంది అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి నరసింహస్వామి వారు నేను లక్ష్మి ఇద్దరం కలిసి ఈ అవదంబర వృక్షంలో నివసిస్తామన్నారు కాబట్టి ఈ అవదంబర వృక్షాన్ని పెంచుకోండి బ్రహ్మణంగా కోటీశ్వరులైపోతారు ఇక మళ్ళీ ఇంకొక చెట్టు ఉందండి రహస్యం అది రావి చెట్టు ఆ రావి చెట్టుకి మీరు ఇంట్లో పెంచుకోవాలా దీని చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలా చేసుకుంటే ఇవన్నీ కూడా రావి చెట్టు మీకు అపారమైనటువంటి సంపదనిస్తుంది ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమ అని ఈ ఆకులతో మహాలక్ష్మి తల్లికి శుక్రవారం నాడు కనుక మీరు పూజ చేసినట్లయితే బ్రహ్మాండంగా కోటీశ్వరులు అయిపోతారు మరొక చెట్టు ఉందండి రహస్యాతి రహస్యమైనటువంటి చెట్టు అది తామర పుష్పాన్ని మీ ఇంట్లో పెంచుకోండి స్విమ్మింగ్ పూల్లాగా పెట్టుకోండి ఒక లాగా పెట్టుకొని లోటస్ తామర పువ్వులు కానీ కలవ పువ్వులు కానీ ఈ చెట్టుల్ని కనుక మీరు పెంచినట్లయితే అపార కుబేరులు అయిపోతారు అంతేకాదు బ్రహ్మ బ్రహ్మకపాలం పువ్వు ఆ కలవబోవో అది హిమాచ హిమాచల్ ప్రదేశ్లో దొరికేటటువంటి ఆ పుష్పాన్ని బ్రహ్మ పుష్పం అంటాం అది తీసుకొచ్చి మీరు ఇప్పుడు అందరూ పెంచుకుంటున్నారు హైదరాబాద్లో ఆ పువ్వు కనుక మీ ఇంట్లో పూసినట్లయితే రాత్రికి రాత్రే మీరు కోటీశ్వరులు అయిపోతారనమాట అందులో డౌట్ లేదు కాబట్టి నెక్స్ట్ ఫేజు ఈ యొక్క ఈ చెట్లను ఫస్ట్ బ్యాచ్ పెంచండి నెక్స్ట్ బ్యాచ్ చెట్లు లక్ష్మీదేవి ఏంటన్నది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం శుభమస్తు మకర రాశి ఈ మకర రాశి వారికి మనకి భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఉద్యోగంలో ప్రమోషన్స్ మీ తండ్రి తరపు ఆస్తులు మీకు కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి మీ తాతల టఫీమని పైకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి ఆ తర్వాత మీ తాతల తరపు ఆస్తి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు భార్యాభర్తల మధ్య వివాదాలు నడుస్తున్నటువంటి వాళ్ళు నో కాంప్రమైజ్ విడిపోవడమే అనేటటువంటి ధోరణకు వస్తారు అయితే కోర్టుల్లో మరి జడ్జులు ఆనరబుల్ జడ్జెస్ కానీ మాటలు కనుక మీరు విన్నట్లయితే గ్యారంటీగా మీకు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది అలాగా పోలీస్ ఆఫీసర్ల మాట వినండి పెద్ద మనుషుల మాట వినండి కాపురాలు నిలబెట్టుకోవడానికి మీరు చూసుకోండి అనవసరమైనటువంటి ఈగోలకు వెళ్ళకండి ఇప్పుడు మీకు తెలీదు తర్వాత మీకు తెలుస్తుంది అని పెద్దవాళ్ళు చెప్పినప్పటికీ కూడా మీకు ఈ ఆషాఢ మాసంలో చెవికి వినదు మనస్సుకు పట్టదు అప్పులు తెగజేస్తారు గతంలో ఆ అప్పులన్నీ కూడా ఇప్పుడు తీర్చేస్తారు ఇళ్ళులు కొంటారు స్థలాలన్నీ కూడా మరి తక్కువ రేట్లకి సాధించుకుంటారు ఏలినాటిసిన ప్రభావం జరుగుతోంది ఎంత సుఖాలు ఉన్నప్పటికీ కూడా అంత మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారు అందరు కూడా స్త్రీలంతా కూడా మనశ్శాంతితో జీవిస్తారు మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం కోరుకున్న ఆదాయాలు రావడం ప్రభుత్వ ఉద్యోగస్తులకి టీఏలు డిఏలు వారియర్స్లు వచ్చేసేయడం ఆ తర్వాత ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి మీ బకాయిలన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడం జరుగుతుంది మకర రాశి వారికి వారికి తిరుగులేదు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడం వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం పెళ్లి చూపులకు ఒకటికి రెండుసార్లు వెళ్ళడం కట్న కట్నకానుకలకు బాగా జబర్దస్తిగా మీరు అడిగితే అవతల వాళ్ళు మీ అత్తగారు వాళ్ళు ఒప్పేసుకోవడం కొత్త కొత్త కానుకలు కొత్త కొత్త పెళ్లి అయిన వాళ్ళకి మరి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ రావడం అత్తగారి వల్ల లాభం ఇవన్నీ కూడా ఈ సుఖ పరంపరలు మిమ్మల్ని బుక్కిరి బిక్కిరి చేసేస్తాయి ఏం చేయాలో తెలియదు అనమాట అంత సక్సెస్ ఉద్యోగంలో ప్రమోషన్స్ మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్సు నూతన గర్ల్ ఫ్రెండ్స్ ఈ విధంగా మరి జీ జీవితంలో అన్ని విధాలుగా ముందంజకు దూసుకొని వెళ్ళిపోతారు మకర రాశి వాళ్ళు ఒకటేంటంటే ఏలు నడిచని ప్రభావం వల్ల హుషూరుమంటూ ఎప్పుడు కూడా ఏదో పెళ్ళం వదిలేసిన వాళ్ళలాగా ఏదో బుర్రలా పెట్టుకొని మీరు ఉండడం అనేటటువంటిది ఒక్కటే మైనస్ తప్ప మిగతా అంతా కూడా గ్రాండ్ సక్సెస్ లేనిపోని నిందలు పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ఆడవాళ్ళతో కనుక మాట్లాడితే మరి అపనిందల పాలైపోతారు కాబట్టి దూరంగా ఉండండి ఆడవాళ్ళకు దూరంగా ఉండండి శ్రేయస్కరమైనటువంటి మార్గము కాబట్టి ఈ విధంగా మీరంతా కూడా ఈ మకర రాశి వాళ్ళు జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మిమ్మల్ని మించినటువంటి జాతకులే ఉండరు రాజకీయ నాయకులు బ్రహ్మాండంగా ఎదుగుతారు రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగలాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడున్నటువంటి మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైద్వైద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా పని నిందలు పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకునేది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి నీ బిల్సు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణమైపోతారు దశ దశమహా విద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల మినుముల్ని కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు విజయాలని చవిచూస్తారు